మోముల ముద్దుల మూటకట్టు లేచక్కులపై బొమ్మల సృజించి భయంకర మృత్యుద్రష్టలం వృక్కలుగా నచ్చు భగవంతునిదంతటి రాతి గుండెయో, భగవంతునిదంతటి రాతి గుండెయో.
లోకం తెలియని వాడు హట్టాని వదినము కూడా చెడ్డది కాదురా. మహాతల్లి మహాసాధి, ఆమెను గురించి తప్పుగా మాట్లాడుకుంటే కళ్ళు కళ్ళు పోతాయి. అట్ట అట్టాని లోకులంతా మనలాగే అనుకోరు కదరా. ఇన్నాళ్ళు లేంది ఇప్పుడు ఈ కడుపెట్టా వచ్చిందా అని చాటుమాటుగా కబుర్లు చెప్పుకుంటారే. <laughs> అట్టా అని మన ముందు మాట్లాడే ధైర్యం ఎవరికి ఉండదనుకో. అర్థమైందా?
వామ్మో, చాలా ప్రమాదం బాబోయ్.
అరే ఇందులో ప్రమాదం ఏముందిరా, మళ్ళీ కాబోయే ప్రెసిడెంట్
పిచ్చు కుక్క అని పేరెడుతున్నావంటే ఆ తరువాత
ఏది ఊరకే వచ్చి ఒళ్ళో పడతరా.
కదయ్యా ఏడుస్తుంది. అయ్యా బసవా, నువ్వా? నీవే నాకు దొడ్డిగుండమ్మాయి. రాయ్యా. అయ్యో అయ్యో అయ్యో, ఏందయ్యా అవుతారు? ఏమైందయ్యా?
వాళ్ళతో మాట్లాడాల్సిన పనుందక్క. నేను వచ్చిన సంగతి ఎవరికి తెలియకూడదు. బసవా దా కూర్చో, ఇల్లు మంచిగా పెడతాను. ఏమైంది? ఏంది అలా ఉన్నావు? ఇంత అర్ధరాత్రి కూడా దొడ్డిదారి పెట్టాల్సిన అవసరం వచ్చిందిరా?
ఇదిగో
కాదక్క, చంపేశారు.
చంపేశారా? ఎవరు చంపుతారు? ఎందుకు చంపుతారు?
పైవాడికి తెలియాలి. చావుటి కాడికి పోయి వచ్చేసరికి అంతా అయిపోయింది. ఒళ్ళు కాలిపోయి బూడిదైపోయింది బావా.
అంటే లోకులు పిచ్చి కూతలు కూసారని
ఆత్మ చేసుకుందా?
అదంత పిరికిది కాదు బావా, దానికి అవసరం లేదు. అయినా తలుపుకు బయట కడేసుకుని లోపల నుండి ఒళ్ళు కాల్చుకోవడం ఈ ప్రపంచంలో ఎవరికైనా చేతవుద్దా బావా?
అమ్మో అమ్మో అమ్మో, ఓరి దేవస్థానం ఎవరు చేశారయ్యా ఇదంతా?
చెప్పరా, ఎవరి మీద నీకు అనుమానంగా ఉందా?
చెప్పయ్యా, చెప్పు.
ఆ తాళాలేంద్రా?
మా ఇంట్లో తరతరాల నుంచి ఉంటున్న భోషాలు పెట్టివి ముప్పొద్దులా నా తమ్ముడు మనలో ఏలాడుతూ ఉంటాయి. నా గుమ్మంలో దొరికాయి బావా.
అనుమానించాను.
ఇంటిండా చుట్టాలు ఉండారు మామ, ఆడ మాట్లాడుకొని కుదరదని నేనే వచ్చాను. ఏంది ఏందంత అర్జెంటుగా మాట్లాడుతున్న ఎవరు?
ఏం లేదు, మీ అన్న తన పొలం కాగితాలు నా దగ్గర తాకట్టు పెట్టి పాతిక లక్షలు అప్పు తీసుకున్నాడు రా.
అన్నా? ఏ అన్నా?
ఎంతమంది అన్న ఉన్నారా? మీ అన్నయ్య బసవయ్య అన్న.
ఏం మాట్లాడుతున్నా మామ? అన్నయ్యకి పది రూపాయలు చిల్లరిస్తే లెక్క పెట్టుకోవడం తెలీదు. అట్లాంటిది పాతిక లక్షలు తీసుకున్నాడా? అది పొలం కాగితాలు తాకట్టు పెట్టి. ఊర్లో ఎవరైనా నమ్ముతారా? ఏరా కనుక నువ్వు నమ్ముతావా?
నమ్ముతారా నమ్మరో నాకు అనవసరం. డబ్బులు ఇచ్చి పొలం కాగితాలు పెట్టుకెళ్తావు, లేకపోతే నేను చేసుకునేదేదో నన్ను చేసుకోమంటావు చెప్పు.
ఏంది ఏంది బెదిరిస్తున్నావా? నేనైనా ఇక్కడ చేతి గాజులు తొలగించుకుని కూర్చుంది.
బావా నువ్వు ఉండు బావా, నువ్వు ఉండు. బాబాయ్ ఏమనుకోబాకు గాని బసవయ్య బావ నీ దగ్గర పాతిక
అబద్ధం అనుకున్నంత అబద్ధం కాదని అమ్మకు తెలుసు. ఇవన్నీ అమ్మోరు గమనించలేదనుకుంటే మనకంటే వేరే వదిలు ఎవరు ఉన్నారా?
ఏహే, చెయ్యాల్సిన ప్రమాణం ఏంది, చెప్పాల్సిన మాటలేంది? ఇక్కడ ఉపన్యాసం వినడానికి మేము రాలేదు. ప్రమాణం చేయమని.
బావా ఏం మాటలు చెప్పాడులే, నువ్వు ఉండు బాబాయ్. ముందు ప్రమాణం చేయి బాబాయ్, చాలా పనులు ఉన్నాయి.
సత్యం వైపు కన్నెత్తి చూడాలంటే చాలా ధైర్యం కావాలా? సత్యం ఒక్కోసారి అమితంగా భయపడుతుంది.
అదిగో మళ్ళీ
సత్తమ్మ తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, బసవయ్య తన పొలం కాగితాలు నా దగ్గర తాకట్టు పెట్టి పాతిక లక్షలు అప్పు తీసుకున్నాడు. ఇది సత్యం, సత్యం, సత్యం.
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
చూసుకో బాగా.